దేశంలోనే సమర్థవంతమైన ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కరేనని టీడీపీ నేత, టీటీడీ మాజీ పాలక మండలి సభ్యులు ఓవి రమణ అన్నారు. గురువారం ఉదయం Tirupati లోని ఓవి రమణ నివాసంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టే వరదల నుంచి బాధితులకు వెంటనే ఉపశమనం కలిగేలా చేశారన్నారు. చంద్రబాబుపై నమ్మకం వల్లే వరద బాధితులకు విరివిగా దాతలు విరాళాలను అందించారని చెప్పారు. గోలీ సోడాలు అమ్ముకున్న వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కూడా సీఎంను విమర్శించడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. ఇరిగేషన్ శాఖ గురించే తెలియదని చెప్పిన అంబటి రాంబాబు ఇప్పుడు వరదలపై మాట్లాడడం మరింత విడ్డూరంగా ఉందన్నారు. తిరుమల లడ్డూలపై చంద్రబాబు చెప్పినవన్నీ నిజాలేనని స్పష్టం చేశారు. జంతువుల నుండి వచ్చిన నూనెతోనే శ్రీవారి లడ్డూలను తయారు చేశారని, ఒక మాజీ ఐఏఎస్ అధికారి పుణ్యమే లడ్డూల్లో జంతువుల నూనె వాడడానికి ప్రధాన కారణమని తెలియజేశారు. నిజాలు మాట్లాడిన చంద్రబాబుపై మాజీ T T D chairman Bhumana Karunakar Reddy, Y V సుబ్బారెడ్డిలు విమర్శలు సరైంది కాదని హితవు పలికారు. భూమన కరుణాకర్ రెడ్డి విలువల్లేని వ్యక్తి అని, టీటీడీని భ్రష్టు పట్టించింది కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డిలేనని ధ్వజమెత్తారు. జగన్మోహన్ రెడ్డి కూడా త్వరలో అడ్రస్ లేకుండా పోతాడని జోస్యం చెప్పారు.
విజయవాడలో అంత భారీ ఎత్తున వరదలు రావటం దాదాపు పంతొమ్మిది వందల అరవై తర్వాత ఇప్పుడే జరిగింది. ప్రభుత్వం ఏర్పడి కేవలం వంద రోజులు కూడా కాకుండా ఈ పరిస్థితిలో, ఈ ఉపత్కరణ పరిస్థితిలో ఇలాంటి ఒక దురదృష్టమైన సంఘటన జరగటం, కొంత ప్రాణ నష్టం, చాలా ఆస్తి నష్టం, ఇవన్నీ జరిగిన మాట వాస్తవమే. ఇక్కడే చంద్రబాబు నాయుడు గారి ఆయన అనుభవం, ఆయన అనుసరించిన తీరు, విధానం మనం ఆలోచన చేస్తే ఈ వరదలు ఆయన కాకుండా వేరే వాళ్ళ ప్రభుత్వంలో వచ్చింటే ఈ రాష్ట్ర పరిస్థితి ఏమవుతుంది, ఏమైండేది అని భారతదేశంలో ఉన్న చాలామంది రాష్ట్ర చాలామంది రాజకీయ నాయకులు కలిగిన సందేశం. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఆ నీళ్ళలో తిరిగినాడనో, బుల్డోజర్ ఎక్కాడనో, ట్రాక్టర్ ఎక్కాడనో కాదు. రాత్రి రెండు గంటల వరకు, మూడు గంటల వరకు కూడా ఒక కలెక్టర్ ఆఫీస్లో పనిచేసి మానిటర్ చేసి రెండు గంటలకు వెళ్దాం, మూడు గంటలకు వెళ్దాం, బయటకు వెళ్దాం, ఎక్కడ ఏ ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఆయన ప్రభుత్వం వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో సంవత్సరంలో హుదూదు తుఫాన్లు వచ్చినప్పుడు ఏ విధంగా చేసే దానికంటే కూడా కొన్ని పదుల రేట్లు ఎక్కువగా ఆయన కష్టపడటం. మొట్టమొదటిసారిగా భారతదేశ చరిత్రలో చూస్తే ఎంత ఉధృతంగా వరదలు వచ్చాయో అంత ఉధృతంగా కూడా ప్రజలు స్పందించి ఈ రాష్ట్రమే కాదు పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి కూడా సహాయ చర్యలు ఈ వాటి కూడా కొనసాగుతున్నాయంటే ఆయనపై నమ్మకం, ఈ రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టగలుగుతాడని ఏకైక నమ్మకంతో ఆ విధంగా స్పందన రావటం. గతంలో పనిచేసిన ఇద్దరు ఇరిగేషన్ మినిస్టర్ గురించి కొంచెం చెప్పుకోవాలి, ఎందుకంటే వాళ్ళు చేసిన మాటలు. ఒక ఆయన అనిల్ కుమార్, ఇంకో ఆయన అంబటి రాంబాబు. వీళ్ళ గురించి, వీళ్ళ నేపథ్యం గురించి ఏంటంటే, అనిల్ కుమార్ చెప్పిన, నేను చెప్పిన మాటలు కాదు, కేవలం అనిల్ కుమార్, అంబటి రాంబాబు చెప్పిన మాటలే మీ ఇప్పుడు మీ దగ్గర నేను మీ ముందు తీసుకొస్తున్నాను. అనిల్ కుమార్ ఎమ్మెల్యే కాకముందు, అంటే ఆయన ఎమ్మెల్యే కావటం, మంత్రి జరగటం ఇమీడియట్ గా జరిగిపోయింది. ఎమ్మెల్యే కాకముందు ఆయన ఎక్కడుండేవాడు అయ్యా అని చెప్పంటే, గోలీ సోడా షాప్లో కూర్చుండేవాడు. ఇది ఆయన చెప్పిన మాటే. గోలీ సోడా షాప్లో కూర్చొని కాలం గడిపేవాడు, కాలక్షేపం చేస్తున్నాడు. గోలీ సోడా షాప్లో కూర్చున్న వ్యక్తి ఇరిగేషన్ మినిస్టర్ అయిన తర్వాత ఇరిగేషన్ గురించి ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు. ఇది చంద్రబాబు తప్పు చేశాడు, మేము బుడిమర ప్రాజెక్టు మేము అన్ని అది కట్టాము, ఇది కట్టాము, ఇవన్నీ మేము చేసినట్టువి. అసలు నువ్వు గోలీ సోడాలు అమ్ముకుండేవాడు, ఈ గోలీ సోడాల షాప్లో కూర్చుండేవాడు, నువ్వు ఇరిగేషన్ గురించి అంత పెద్ద సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నా అంటే అర్థం పర్థం లేకుండా టీవీల కోసం మాట్లాడటము, రాజకీయ విమర్శలు చేయడం కోసం విమర్శలు చేయటం పద్ధతి కాదు. ఈ బటర్ ఆయిల్ ఒక ఫ్యాట్ కంటెంట్లో తీసుకొచ్చిన బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ఆ బటర్ ఆయిల్ని ప్రాసెస్ చేసి కలర్ మిక్స్ చేసి, ఎందుకంటే ఆవు నెయ్యి ఒక్కటే పచ్చగా కనిపిస్తుంది, గేదె నెయ్యి తెల్లగా ఉంటుంది. ఆ దిట్టాన్ని పూర్తిగా పక్కన పెట్టి బటర్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని ఆ బటర్ ఆయిల్ని తీసుకొచ్చి ప్రసాదాలు వాడుకున్నామంటే, మనిషి పుట్టుక పుట్టిన అని చెప్పిన పెద్ద మనిషి నువ్వు మనిషివేనా? నీకు మనిషి మనిషి లక్షణాలు ఉన్నాయా నీ దగ్గర? విలువల గురించి మాట్లాడే ఒక పెద్ద మనిషికి నీకు విలువలు ఉన్నాయా? సాక్షాత్ దేవునికి ప్రసాదం తయారు చేస్తున్నాం కదా, ఆ ప్రసాదం బటర్ ఆయిల్ తీసుకొస్తున్నాం కదా, ఆ బటర్ ఆయిల్ ఆవునయ్యా కాదా, అది ఆవునయ్యా గేదెనయ్యా లేకుంటే వేరే జంతువులయ్యా తెలుసుకోవాల్సిన విశేషణ కూడా నీకు లేదా? విలువలు, విశ్వాసాలు, దేవుడు, నామాలు, పంచెలు రకరకాలు కట్టుకుంటావే, మాత జ్ఞానం లేదా? ఇవాళ మాట్లాడుతున్నావు. నిన్నటిదాకా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అడ్రస్ లేకుండా పోయినాడు, పోబోతున్నాడు మీరు చేసిన పాపాల వల్ల. మనిషి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పిన మనిషి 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 విలువల గురించి మాట్లాడుతున్నా పెద్ద మనిషి, పుట్టుకల గురించి మాట్లాడుతున్నా ఇంకో పెద్ద మనిషి. రెండు వేల ఎనిమిది తర్వాత కామన్ మ్యాన్కి వచ్చిన తర్వాత ఒక పడుకోవడానికి వచ్చిన డార్మెటరీ కట్టిన సందర్భం కూడా ఇవాళ కూడా లేదు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఒక్క డార్మెంటరీ, ఒక్క రూమ్ కామన్ పిలిగ్రామ్ కట్టిన సందర్భం ఒకటి ఉందా? లేకపోగా మీరేం చేస్తారు? ఫైవ్ స్టార్ హోటల్ లాగా యాభై కోట్లు, నలభై కోట్లు, అరవై కోట్లు కట్టుకొని కాటేజీలు ఇస్తారా మీరు? అన్నదాన ప్రసాదాల గురించి నేను నేను వెళ్ళా ఈవో దగ్గరికి, అయ్యా ఒక గంట సేపు మీతో మాట్లాడాలి, అన్నదాన ప్రసాదాలు చాలా ఇదిగా ఉన్నాయి, మీరు మీరు అన్నదానం ఇంత ముందు తీసుకొచ్చేప్పుడు మేము నూకలు లేకుండా, మాయచర్ లేకుండా, ఫారిన్ మెటీరియల్ అంటే ఒడ్లు, రాళ్ళు, రప్ప ఇవన్నీ లేకుండా చాలా నీట్గా తీసుకొచ్చాము. ఫైవ్ స్టార్ హోటల్లో ఏ విధంగా భోజనం ఇస్తున్నామో అలాంటి భోజనం మనం పెట్టాలి. అంత రేటు మనం ఇస్తా అంటే కూడా ఇదేం కర్మ అండి, పద్నాలుగు పర్సెంట్ పాయిస్తారు, పదహైదు పర్సెంట్. వంద కేజీలు బస్తాలకు నేను డబ్బులు ఇస్తే నాకు రైస్ వచ్చేది డెబ్బై ఐదు కేజీలు వస్తుంది, ఇరవై ఐదు కేజీలు నేను డబ్బులు అనవసరంగా కట్టువన్నీ కట్టిస్తున్నామండి, మార్పులు చేయాలండి అని చెప్పి చెబితే మీరేం చేశారు? దాన్ని తీసుకొచ్చి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ దగ్గరికి కొంటామండి. ఏం ఊరికి ఇస్తున్నారు రైస్ మిల్లర్స్ అసోసియేషన్? ఆ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ దగ్గర తీసుకొచ్చి వాడు ఏమి ఇస్తే అది తీసుకొని ఈ రోజు కూడా వండుతున్నాడు. ఎట్లా వస్తున్నాడు క్వాలిటీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ దగ్గర? ఏం రైస్ మిల్లర్స్ గారు కొన్నాను మీకు అని చట్టం చెప్పిందా? యాక్ట్లో ఉందా? రైస్ మంచి రైస్ తీసుకోండి, ట్యాబ్కు పంపించండి, నూకలు ఉండకూడదు, నూకలు లేని రైసు, తేమ లేని రైసు, ఫారిన్ మెటీరియల్ లేని రైసు కావాలని చెప్పి చెప్తే ఒక గంట కూర్చొని చెప్పొచ్చారు. చాలా ప్రక్షాళన జరగాలండి. సీఎం గారు చెప్పారు తిరుమల నుంచి ప్రక్షాళన జరుగుతుంటే ఒక ప్రక్షాళన జరగలేదు.